ప్రపంచంలోని పొడవైన మరియు అందమైన నదులు రెండవ భాగం. ప్రపంచంలోని అతి పొడవైన మరియు అందమైన నదులు ప్రకృతి జీవనరేఖలు, ఖండాల గుండా ప్రవహిస్తూ నాగరికతలను రూపొందిస్తాయి. శక్తివంతమైన అమెజాన్ నుండి అందమైన డానుబే వరకు, ప్రతి నది ప్రకృతి దృశ్యాలు, వన్యప్రాణులు మరియు సంస్కృతి యొక్క కథను చెబుతుంది. అవి జీవితాన్ని నిలబెట్టే మరియు విస్మయాన్ని కలిగించే ఉత్కంఠభరితమైన జలమార్గాలను ఏర్పరుస్తాయి. ఇరవై ఆరు. డానుబే నది, మధ్య మరియు తూర్పు ఐరోపా. రెండు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల వద్ద, ఇది పది దేశాల గుండా ప్రవహిస్తుంది, కోటలు, ద్రాక్షతోటలు మరియు గొప్ప నగరాలను దాటిపోతుంది. ఇరవై ఏడు. జాంబేజీ నది, దక్షిణ ఆఫ్రికా. రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల జాంబేజీ గంభీరమైన విక్టోరియా జలపాతానికి శక్తినిస్తుంది మరియు విస్తారమైన వన్యప్రాణులకు మద్దతు ఇస్తుంది. ఇరవై ఎనిమిది. గంగా, బ్రహ్మపుత్ర, మేఘన నదీ వ్యవస్థ, భారతదేశం, బంగ్లాదేశ్. ఈ విస్తారమైన నెట్వర్క్ వందల మిలియన్ల మందికి మద్దతు ఇస్తుంది, పచ్చని డెల్టాలను మరియు పవిత్ర స్థలాలను సృష్టిస్తుంది. ఇరవై తొమ్మిది. కొలరాడో నది, అమెరికా, మెక్సికో. రెండు వేల మూడు వందల ముప్పై కిలోమీటర్ల. కొలరాడో గ్రాండ్ కాన్యన్ను చెక్కింది మరియు ఎడారులకు సాగునీరు అందిస్తుంది, ఐకానిక్ ప్రకృతి దృశ్యాలను సృష్టిస్తుంది. ముప్పై. ఒరినోకో నది, వెనిజులా, కొలంబియా. రెండు వేల నూట నలభై కిలోమీటర్ల వద్ద, ఇది సవన్నాలు, వర్షారణ్యాలు మరియు అరుదైన వన్యప్రాణుల ఆవాసాల గుండా ప్రవహిస్తుంది. ముప్పై ఒకటి. తారిమ్ నది, చైనా. తక్లమకాన్ ఎడారిలో రెండు వేల ముప్పై కిలోమీటర్ల జీవనాధారం, పోప్లర్ అడవులతో కప్పబడి ఉంటుంది. విరళమైన ఎడారి పర్యావరణాన్ని నిలబెడుతుంది. ముప్పై రెండు. కోలిమా నది, రష్యా. ఈ రెండు వేల నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఆర్కిటిక్ నది కఠినమైన, మారుమూల అరణ్యం గుండా ప్రవహిస్తుంది. అడవి, ప్రకృతి సౌందర్యానికి నిలయంగా ఉంటుంది. ముప్పై మూడు. ఒకావాంగో నది, అంగోలా, నమీబియా, బోట్స్వానా. పదహారు వందలు కిలోమీటర్ల ఒకావాంగో ఒక విస్తారమైన లోతట్టు డెల్టాను, వన్యప్రాణుల స్వర్గాన్ని ఏర్పరుస్తుంది. ప్రకృతి ప్రేమికుల కలల గమ్యం. ముప్పై నాలుగు. రైన్ నది, యూరప్. పన్నెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో, రైన్ కోటలు, ద్రాక్షతోటలు మరియు పౌరాణిక పట్టణాల గుండా ప్రవహిస్తుంది. వాణిజ్యం, పర్యాటకానికి ముఖ్యమైనది.
ముప్పై ఐదు. లోయిర్ నది, ఫ్రాన్స్. వెయ్యి పన్నెండు కిలోమీటర్ల పొడవున్న ఫ్రాన్స్లోని అతి పొడవైన నది, చాటేక్స్, ద్రాక్షతోటలు మరియు కొండలతో కప్పబడి ఉంది. చారిత్రక, సాంస్కృతిక ప్రాధాన్యం కలది. ముప్పై ఆరు. సీన్ నది, ఫ్రాన్స్. పారిస్ మరియు నార్మాండీ గ్రామీణ ప్రాంతాల గుండా ఏడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల ప్రేమ జలమార్గం. పర్యాటకుల మనసును కట్టిపడేస్తుంది. ముప్పై ఏడు. పో నది, ఇటలీ. ఇటలీలో అతి పొడవైన నది, ఆరు వందల యాభై రెండు కిలోమీటర్ల పొడవు, సారవంతమైన మైదానాలు మరియు చారిత్రాత్మక నగరాల గుండా ప్రవహిస్తుంది. వ్యవసాయానికి కీలకమైనది. ముప్పై ఎనిమిది. Yangtze Gorges, Three Gorges, China. నిటారుగా ఉన్న కొండలు మరియు పొగమంచు నీటితో యాంగ్జీ నది యొక్క ఉత్కంఠభరితమైన నూట తొంభై మూడు కిలోమీటర్ల విభాగం ప్రకృతి సౌందర్యానికి మధుర ఉదాహరణ. ముప్పై తొమ్మిది. విస్తులా నది, పోలాండ్. వెయ్యి నలభై ఏడు కిలోమీటర్ల విస్తులా మధ్యయుగ నగరాల గుండా మరియు పచ్చని లోయల గుండా ప్రవహిస్తుంది. పోలాండ్ ఆర్థిక, సాంస్కృతిక జీవనానికి కీలకం. నలభై. పరానా నది, బ్రెజిల్, పరాగ్వే, అర్జెంటీనా. నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల వద్ద ఇది ఇగ్వాజు వంటి గొప్ప జలపాతాలను ఏర్పరుస్తుంది మరియు విస్తారమైన చిత్తడి నేలలకు మద్దతు ఇస్తుంది. నలభై ఒకటి. ఇరావడి నది, మయన్మార్. ఈ రెండు వేల నూట డెబ్బై కిలోమీటర్ల నది దేవాలయాలు, వ్యవసాయ భూములు మరియు సుందరమైన లోయల గుండా ప్రవహిస్తుంది. మత్స్య సంపదకు ప్రధాన ఆధారం. నలభై రెండు. గంగ నది, భారతదేశం. రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవునా విస్తరించి ఉన్న గంగా, భారతదేశంలో అత్యంత పవిత్రమైన నది, దాని సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు గౌరవించబడుతుంది. ఇది లక్షలాది మంది జీవితాలను మరియు సారవంతమైన మైదానాలను తన మార్గంలో పోషిస్తుంది. నలభై మూడు. యమునా నది, భారతదేశం. దక్షిణ గంగా గా ప్రసిద్ధిగాంచిన గోదావరి, పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవుతో భారతదేశంలో రెండవ అతిపెద్ద నది. ఇది విభిన్న భూభాగాల గుండా ప్రవహిస్తూ వ్యవసాయం, వారసత్వాన్ని సమృద్ధిగా చేస్తుంది. నలభై నాలుగు. గోదావరి నది, భారతదేశం. దక్షిణ గంగ గా పిలువబడే గోదావరి, పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవునా భారతదేశంలో రెండవ పొడవైన నది. ఇది విభిన్న ప్రకృతి దృశ్యాల ద్వారా ప్రవహిస్తుంది, వ్యవసాయం మరియు వారసత్వాన్ని సుసంపన్నం చేస్తుంది.
నలభై ఐదు. కృష్ణా నది, భారతదేశం. పద్నాలుగు వందలు కిలోమీటర్ల పొడవున్న కృష్ణా నది దక్షిణ భారత వ్యవసాయ భూములను పోషించి, పంటలకు కీలకమైన నీటిని అందిస్తుంది. ఇది సుందర లోయలు, ఆనకట్టలు, చారిత్రక ప్రాంతాల గుండా ప్రవహిస్తుంది. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.